Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మిస్టర్ శాడిస్ట్ పార్ట్ ఎయిటీన్. బాబోయ్, వీళ్ళిద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అనుకుంటూ నెత్తిన చేతులు పెట్టుకుంటాడు హర్ష. బావా అని అతని కొంటె చూపులతో చూస్తూ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది లౌక్య. ఓసై రాక్షసి, నాతో బాగా ఆడుకుంటున్నావు కదా నువ్వు. వస్తా వస్తా ఒక టూ అవర్స్ వెయిట్ చేయి, అప్పుడు బయటకు తీసుకెళ్ళినప్పుడు దొరుకుతావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి. నువ్వేం చేయలేవు బావా అని అల్లరిగా కన్ను కొడుతుంది. నేనేం చేస్తాను చూస్తావు కదా బేబీ అని ఒక సైడ్ స్మైల్ ఇచ్చేసరికి ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయి. ఏంటి బంగారం, నోట్లో మాటలు రావట్లేదు, ఇప్పుడు మాట్లాడరాదే అని స్మైల్తో అడుగుతాడు. హిహిహి, ఉంటా గాని బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. రాక్షసి, లేకపోతే నాతో పెట్టుకుంటుందా చూస్తావుగా అని చెప్పి నవ్వుకుంటూ కూర్చుంటాడు. మళ్ళీ పేషెంట్స్ రావటంతో వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని పేషెంట్స్ని చెక్ చేస్తూ ఉంటాడు హర్ష. ఇక్కడ అజయ్ వాళ్ళు చైత్రిక ఫోటో తీసుకొని వచ్చి ఢిల్లీ అంతా తిరుగుతూ ఉంటారు. అప్పుడే అతడి కారు వెళ్తున్నప్పుడు సడన్గా ఒక షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర కారు ఆపుతాడు. కారు పార్క్ చేసి లోపలికి వస్తున్న సమయంలో అజయ్ వాళ్ళు కూడా అతనికి అక్కడికి వస్తారు. పక్కనే వాళ్ళకి ఫోటో చూపించి మీకు కనపడిందా అని అడుగుతాడు అజయ్. అలా చుట్టుపక్కల అందరినీ అడుగుతూ ఉండగా లోపలికి వెళ్తున్న ఆయుష్కి చూపించి, సార్ ఈ అమ్మాయిని మీరు ఎక్కడైనా చూసారా అని అడుగుతాడు. అతని ఫేస్ వైపు చూసి ఒక లుక్ ఇచ్చి, ఆ అమ్మాయి ఎవరు, నీకేమవుతుంది అని అడుగుతాడు ఆయుష్. ఆ అమ్మాయి నా సిస్టర్ సార్, సడన్గా పెళ్లిపీటల మీద నుండి పారిపోయి వచ్చింది, తన కోసం వెతుకుతున్నాం సార్ అని చెప్తాడు అజయ్. నిజంగానే నీ సిస్టరేనా అని ఆయుష్ మళ్ళీ అడుగుతాడు. అవును సార్, తన కోసమే రెండు రోజుల నుండి తిరుగుతూ ఉన్నాను, ఇంతవరకు తన జాడ తెలియలేదు, మా వాళ్ళు కూడా నలుగురు వెతుకుతున్నారు.
అవునా, మిగిలిన వాళ్ళు ఎక్కడా అని అడిగేసరికి అదిగోండి సార్ అని చూపిస్తాడు. ఆ రోజు చూసిన రౌడీల్లో ఒకరిని గుర్తుపట్టేసరికి ఆయుష్ నేను ఆ పర్సన్ని చూడలేదు అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్తాడు. ఆయుష్ లోపలికి వెళ్ళిన పది నిమిషాల్లోనే వీళ్ళ ఐదుగురుని నలుగురు మనుషులు ఫుల్ బ్లాక్ డ్రెస్లో ఉన్న నలుగురు వచ్చి వాళ్ళని కారులో వేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ నోటి నుండి మాటలు రాకుండానే కారులో పడేసి ప్లాస్టర్స్ వేసి కాళ్ళు చేతులు కట్టేస్తారు. ఆ కార్ ఒక బంగ్లా వైపుగా వెళ్తుంది. ఆ బంగ్లా చూడగానే నలుగురికి కళ్ళు పెద్దవవుతాయి. మమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అనుకుంటాడు అజయ్. అజయ్ మనసులో మేము ఇక్కడ ఎవరికీ తెలియదు కదా, మమ్మల్ని ఎలా తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతని మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. పాకెట్లో ఉన్న మొబైల్ రింగ్ అవుతూ ఉంటే అందులో ఒక పర్సన్ అతని మొ జేబులో నుండి మొబైల్ తీసి కాల్ కట్ చేస్తాడు. వెంటనే ఆ పర్సన్ వాళ్ళ బాస్కి కాల్ చేసి, సార్ ఈ పర్సన్కి కాల్ వస్తుంది అని చెప్తాడు. సరే కొంచెం సేపు ఆగు, మళ్ళీ కాల్ వస్తే అప్పుడు చూద్దామని చెప్తాడు. నేను రేపు ఆఫ్టర్నూన్ వస్తాను, అప్పటి వరకు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు. అలాగే సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. కాల్ మాట్లాడుతున్న అతని వంకనే చూస్తూ ఉంటాడు అజయ్. ఏంటలా చూస్తున్నావు, గుడ్లు పీకేస్తాను అని సీరియస్గా మాట్లాడతాడు ఆ పర్సన్. నేను పీకేయడం ఎందుకులే గాని రేపొద్దున మా సార్ నిన్ను బ్రతకనిస్తారు లేకపోతే డైరెక్ట్గా బయట పైకి పంపిస్తారో చూద్దాం అని నవ్వుతాడు. మా బాస్ హ్యాండ్ ఓవర్లోకి వచ్చిన వాడు ఎవడూ బతికి బయటకు వెళ్ళిందే లేదు, నిన్ను ఏం చేస్తాడా అని ఆలోచిస్తున్నా నేను కూడా అని ఆ ముసుగు పర్సన్ అంటాడు. అజయ్కి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. ఎవరా బాస్, నాకు ఈ ఢిల్లీలో ఎవరూ తెలియదు కదా, నన్ను ఎందుకు ఇలా తీసుకువెళ్తున్నారు అని ఆలోచనలో పడతాడు.
ఎక్కువగా ఆలోచించకు, మా బాస్ నిన్ను ప్రశాంతంగానే పైకి పంపిస్తాడులే. అసలుకే శాడిస్ట్కి శాడిస్ట్ బాస్లా ఉంటాడు మా బాస్ అని నవ్వుతూ చెప్తున్నా అతని వైపుగా చూస్తూ ఉంటాడు అజయ్. లేనిపోయింది ఈ చైత్రిక కోసం వచ్చి ఇరుక్కుపోయి చచ్చాను. ఆ బాస్ ఎవడో గాని నా ప్రాణాలు తీస్తాడేమో అని భయం భయంగా ఉంది అనుకుంటాడు. అసలుకే అటు వెళ్తేనేమో చైత్రికని తీసుకురాకపోతే భైరవ చంపేస్తాడు. ఇటు చూస్తేనేమో ఈ బాస్ ఎవడో నన్ను చంపేస్తాడు, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ అని తికమకలో ఉండిపోతాడు అజయ్. షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్ళిన ఆయుష్ శారీ సెక్షన్ వైపుగా వెళ్తాడు. అక్కడ ఉన్న మెయిల్ స్టాఫ్ దగ్గరికి వెళ్ళి వైట్ కలర్ శారీ కావాలి, లైట్ వెయిట్లో ఉండాలి, చూడడానికి ఎలిగెంట్గా ఉండాలి అని అడుగుతాడు. అలాగే సార్ అని అతను అడిగిన టైప్లోనే సేల్స్ మ్యాన్ రకరకాల శారీస్ని చూపిస్తాడు. అందులో ఒక శారీ ఆయుష్కి పిచ్చిగా నచ్చేస్తుంది. చూడ్డానికి చాలా టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. మిర్చి రెడ్ కలర్ శారీ దానిపై ముత్యాల వర్క్తో దగదగా మెరిసిపోతూ ఉంటుంది. వైట్ కలర్ శారీ తీసుకోవాలనుకున్న అతని మనసు రెడ్ కలర్ శారీపై పడుతుంది. వెంటనే సేల్స్ మ్యాన్ని ఆ శారీ తీసుకొని రమ్మని అడుగుతాడు. సేల్స్ మ్యాన్ శారీ తీసుకువచ్చి ఓపెన్ చేసి చూపిస్తాడు. ఆ చీరలో చైత్రికని ఊహించుకుంటే ఆయుష్ హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతూ ఉంటాయి. ప్యాక్ this sari అని చెప్పి పక్కనే ఉన్న జ్యువెలరీ సెక్షన్ వైపుగా వెళ్తాడు. అక్కడ వెళ్ళగానే అతని చూపు ఒక డైమండ్ నెక్ సెట్పై పడుతుంది. వెంటనే దాన్ని ప్యాక్ చేయించుకొని బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చి రెండింటికి బిల్ చేసి మళ్ళీ కార్ దగ్గరికి వస్తాడు. కారు స్టార్ట్ చేసి చాలా సంతోషంతో ఇంటి వైపుగా పరుగులు తీయిస్తాడు. ఢిల్లీ రోడ్లపై కారు చాలా స్పీడ్గా వెళ్తుంది. అతని మనసులో చైత్రిక ఆలోచనలు తప్ప ఇంకేమీ లేవు. ఆమె ముద్దు మొహం అతని కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. చైత్ర ఆలోచనలతో అరగంటలో ఇంటిని చేరుకుంటాడు. కారు పార్క్ చేసి తీసుకువచ్చిన క్యారీ బ్యాగ్స్ తీసుకొని లోపలికి వెళ్తాడు. లోపలికి వచ్చిన ఆయుష్ వెంటనే చైత్రికని పిలుస్తాడు. వసుంధర గారి రూమ్లో ఉన్న చైత్రిక అతని గొంతుకి ఒక్కసారిగా బయటకు వస్తుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. ఓయ్ స్వీటీ, నా కోసం.